My beloved friends of God, I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
ప్రియమైన స్నేహితులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు.
Today we are going to meditate a beautiful verse from the Bible.
ఈరోజు బైబిల్ గ్రంథం నుండి ఒక అద్భుత వచనాన్ని ధ్యానించబోతున్నాం.
Turn your Bibles to Judges chapter five, verse thirty-one.
న్యాయాధిపతులు ఐదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని చదువుదాము.
It says, "Let those who love him be like the sun when it comes out in full strength."
ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురుగాక అని లేఖనం సెలవిస్తుంది.
A shining light,
ప్రకాశిస్తున్న వెలుగు,
a shining sun.
ప్రకాశిస్తున్నటువంటి సూర్యుడు.
Your life will become like that.
మీ జీవితం ఆ విధంగా మారుతుంది.
Right now, the Lord is going to change your life.
ఇప్పుడే ప్రభు మీ జీవితాన్ని మార్చబోతున్నాడు.
Do you believe that?
మీరు నమ్ముతున్నారా?
Hallelujah.
Hallelujah!
If you believe, you shall see the glory of God.
మీరు నమ్మినట్టయితే దేవుని మహిమను చూచెదరు.
To have such a blessed life, what we should do?
అటువంటి ధన్యకర జీవితాన్ని కలిగి ఉండాలంటే ఏం చేయాలి?
Read Deuteronomy chapter thirty, verse twenty.
ద్వితీయోపదేశకాండము ముప్పై ఇరవైని చదువుదాము.
It says, "Love the Lord your God, obey his voice, and cling on to him, for he is your life and the length of your days."
నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనునట్లు జీవమును కోరుకొనుడి.
And also First Corinthians chapter eight verse one says, love towards God edifies us.
మొదటి కొరింథీ ఎనిమిది ఒకటి ప్రకారము ప్రేమ క్షేమాభివృద్ధి కలుగజేయును.
Friends, until my sixteenth year, I had no love towards Jesus.
స్నేహితులారా, నా పదహారో ఏట వచ్చే వరకు దేవుని పట్ల ప్రేమే లేదు.
I was just a nominal Christian,
నేను నామకార్థపు క్రైస్తవురాలిని, నామకార్థపు క్రైస్తవురాలిని.
namesake Christian, going to the church but doesn't have any connection with Jesus Christ.
మందిరానికి వెళ్ళేదాన్ని, కానీ క్రీస్తుతో ఎటువంటి సంబంధమూ లేదు.
But one day, I was all alone, depressed in my life.
అయితే ఒకరోజు నేను ఒంటరిగా నిరాశలో ఉన్నప్పుడు
That time the Lord spoke to me.
ఆ సమయంలో ప్రభువు నాతో మాట్లాడారు.
Stella, I love you so much.
Stella, నిన్ను నేనెంతగానో ప్రేమిస్తున్నాను.
I gave my life on the cross for you, my daughter.
నీ కొరకే సిలువలో నా ప్రాణాన్ని ఇచ్చి ఉన్నాను.
Look unto me all the time.
ఎల్లప్పుడూ నన్ను చూడు, నీ అవసరతలన్నీ తీరుస్తాను.
I'll supply all your need. Then I realized that I never searched for that great love.
అంత గొప్ప ప్రేమను నేనెప్పుడూ వెదకలేదని అప్పుడు పశ్చాత్తాపపడ్డాను.
From that day onward, I sought the Lord diligently.
ఆ రోజు నుండి ప్రభువును శ్రద్ధగా వెతకారంభించాను.
Hallelujah.
Hallelujah!
He became my friend.
ఆయన నాకు స్నేహితుడిగా మారాడు.
I started to talk to him and walk with him.
ఆయనతో మాట్లాడడం, నడవడం ప్రారంభించాను.
When I was twenty-one years, completely surrendered my life and accepted Jesus as my Savior.
ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో నా జీవితాన్ని పూర్తిగా ఆయనకు సమర్పించుకుని యేసుని రక్షకుడిగా అంగీకరించాను.
Yes, my friends, for your sake, Christ died on the cross.
అవును స్నేహితులారా, మీ కొరకు క్రీస్తు సిలువలో మరణించాడు.
To give you a new life, Christ suffered on the cross.
మీకు నూతన జీవాన్నివ్వడానికే సిలువలో శ్రమనొంది ఉన్నాడు.
Ephesians chapter three, verses seventeen to nineteen, if you read, it explains all about it.
ఎఫెసీ పత్రిక మూడు పదిహేడు నుంచి పంతొమ్మిదిలో అదంతా కూడా వివరించబడింది.
And also Romans five five and Second Timothy one seven says, God has given us the spirit of power and of love through the Holy Spirit.
రోమా ఐదు ఐదు మరియు రెండవ తిమోతి ఒకటి ఏడు ప్రకారము దేవుడు మనకు శక్తియు ప్రేమయు గల ఆత్మనిచ్చియున్నాడు.
Right now, the Lord is going to bless you with all His love.
ఇప్పుడే ప్రభు తన ప్రేమ అంతటి చేత దీవించబోతున్నాడు.
How many of you are ready to accept it?
ఎంతమంది స్వీకరించడానికి సిద్ధముగా ఉన్నారు?
Shall we pray?
ప్రార్థన చేద్దామా?
Father, thank you, Lord, for your great love.
తండ్రి, నీ గొప్ప ప్రేమకై వందనాలు.
Yes, Father, you suffered on the cross and gave me the salvation.
మీరు ఆ సిలువలో శ్రమ నుండి మాకు రక్షణ ఇచ్చి ఉన్నారయ్యా.
And you gave me the Holy Spirit.
పరిశుద్ధాత్మనిచ్చి ఉన్నారు.
You love me so much, oh Father.
నీవు నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నావయ్యా.
Cry unto Him, Lord.
ఆయనకు మొరపెడదామా?
Cry unto Him, my friends.
ఆయనకు మొరపెడదాము.
My friends, cry unto Him.
స్నేహితులారా, మొరపెట్టండి.
The Lord's love will flow through the, your heart.
దేవుని ప్రేమ మీ హృదయంలో ప్రవహిస్తుంది.
You'll become a new person.
నూతన వ్యక్తిగా మారుతారు.
So the Holy Spirit will occupy your heart.
పరిశుద్ధాత్ముడు మీ హృదయంలో నివసిస్తాడు.
The Holy Spirit will occupy your life.
పరిశుద్ధాత్ముడు మీ జీవితంలో ఉంటాడు.
You'll be completely transformed.
మీరు పూర్తిగా మారుతారు.
What a glorious life the Lord is giving you right now.
ఇప్పుడే మహిమకరమైన జీవితాన్ని ప్రభు ఇస్తున్నాడు.
Receive the power of God.
దేవుని శక్తిని పొందుకోండి.
Hallelujah.
Hallelujah.
Lord, thank you, Lord, for giving all the grace and mercy upon your children.
నీ కృపలను కనికరమును నీ బిడ్డలకిస్తున్నందుకై వందనాలు తండ్రి.
In Jesus' name we pray.
యేసు నామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
ఆమేన్.